Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా ప్రణయజీవులు. ముందుగా వారి మాట ఇలా: రాధామాధవుల బంధము పవిత్ర స్నేహబంధమే కానీ సంసారిక బంధము కాదని పెద్దలు నుడువ విని నా మనసులోని భావన ఇటుల రాసుకుంటుని. నీవే రాధవు, నేనే కృష్ణుడా. ఇదే జన్మజన్మల సంబంధం కదా. నన్ను వలచి వలపించుకున్న దానివే మరా దోబూచులేలను తరుణీమణి. ప్రేమికులమే కానీ కామికులం కాదు కదా. ఏమనందు ఇది నాపై ప్రేమో మోహమో భక్తిభావమో లేక జీవన్ముక్తికి ప్రథమ సోపానమో ప్రియా. నన్ను కోరి తనువు మనస్సు అర్పించుకున్న ప్రణయరాణి రాధికవు. చిలిపితనపు చిన్ననాటి స్నేహ పరిమళాలు హద్దులు మీరక ఒకరికొకరుగా ప్రణయజీవులుగా. ప్రతి కొమ్మ మురళి కాదు, ప్రతి మురళి చేరదు మురళీ అధరాలు. మన ప్రేమ అమరం. నేనెక్కడలేను కొలువయ్యుంటి నీ మదిలోనే, హనుమ మదిలో శ్రీరామునిగా. తెరచాటు తొలగించా ఆ సగము నేనే కదా. నేనున్నది నీలోనే, నీవున్నది నాలోనే. ఎదురు బేలచూపులేలా నే మెచ్చిన నెచ్చెలివి. మనది మచ్చలేని మధుర సుమధుర పవిత్ర బంధం, జ్ఞానులెరిగిన సత్యం. ప్రణయజీవులు విన్నారు కదా. వచ్చే వారం ఇదే సమయానికి మరో అక్షరమాలతో కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్య అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.